టేస్ట్ అయితే చాలా బాగుంది, అద్దరిపోయింది. మేము ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసామన్నది వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. చాలా రోజుల తర్వాత అండి, కొన్ని బిజీ పనుల వల్ల వీడియో అయితే చేయలేకపోయాము. ఈరోజు వీడియో ఏంటంటే, వర్షాకాల సమయానికైతే మాకు వెదురు కుక్కలు దొరుకుతాయండి. వాటితో చక్కటి రకరకాల కర్రీస్ వండుకోవచ్చు, అలాగే ఫ్రైడ్ రైస్ రూపంలో వండుకోవచ్చు, అలాగే కుక్కులు గిరి అనేసి అంటాం మేము, ఆ విధంగా వండుకోవచ్చు. కూరని 2-3 రకాలు కూడా వండుకోవచ్చు అండి. ఈరోజు అయితే మా స్టైల్లో చక్కగా ఒక Veduru Kokkula kura అయితే మేము ప్రిపేర్ చేయబోతున్నాం. కొత్తగా మన వీడియోస్ని చూస్తున్న వారైతే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇవే వెదురు కుక్కులు అండి. ఇదిగో తీసుకున్నాము, కొన్ని సేకరించాము, అడవికి వెళ్ళి తీసుకొని వచ్చాము. వీటితోనే ఇప్పుడైతే చక్కటి కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. మీలో ఎంతమంది ఇటువంటి కుక్కులను అయితే తిన్నారో కామెంట్ చేయండి. ఇవి హెల్త్ కూడా చాలా మంచివి. వీటిని నిల్వ ఉంచి కూడా వాడుకోవచ్చు. వీటిని ఎండబెట్టేసిన తర్వాత అన్ సీజన్లో, ఇవి దొరకని సీజన్లో వాడుకోవచ్చు కర్రీ, అప్పుడు కూడా బాగానే ఉంటుంది.
ఈరోజు అయితే నేను రోజు వండుతున్నట్టే మీకు కూడా చూపించబోతున్నాను వండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇవి ప్రకృతి తల్లి నుంచి నేరుగా మనకి ఆహార రూపంలో లభిస్తాయి కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాము.
ఒక కప్పు వెదురు కుక్కులు, చింతపండు, 3 టమాటా, ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కారం, పసుపు, సాల్ట్ సరిపోయినంత వేసుకుంటామండి. ఈ కూరలో అయితే ఏ మసాలాలు వాడానండి. ఈ వెదురు కుక్కులను అయితే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. శుభ్రం కడిగేసి పక్కన ఉంచుకొని తాలింపులో వేసుకోవాలి, అంతే. చూడండి ఇలాగా ఈ విధంగా, ఇదిగోండి ఇలాగా,
ఇక చూస్తున్నారు కదా, దీంట్లో కొద్దిగా డస్ట్ అంటే మట్టి అటువంటిది ఉంది.
ఇదిగో
అవి క్లీన్ చేయడానికి ఈ విధంగా వాటర్లో కోస్తున్నాం. ఈ వెదురు కుక్కులు ఎండిపోయిన వెదురు చెట్టు దగ్గర కానీ, లేదంటే బాగా ముదిరిన వెదురు చెట్టు దగ్గర కానీ మొలకలు వచ్చి ఈ విధంగా పెద్దగా పొదుగుతాయి.
శుభ్రం కడిగేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా కూడా పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను.
లైట్గా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడైతే మిరపకాయ ఉల్లిపాయలు వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే వెదురు కుక్కులు వేస్తున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. కుక్కులు అయితే ఉడికిందండి.
అవును,
ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. ఉడికిపోయింది. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. మేము ఇద్దరే కాబట్టి కూర అయితే తక్కువగానే వండుకుంటున్నాము. ఇప్పుడైతే చింతపండు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే సాల్ట్ చూసుకుందాం. సరిపోయింది.
సరిపోయిందా? చక్కటి వెదురు కొక్కుల కర్రీ అయితే మా ఆవిడైతే రెడీ చేసిందండి. ఇదిగో మంచి ప్రోటీన్స్ ఉంటాయి.
అబ్బా సూపర్ అండి, చెప్తున్నాను నిజంగా. పులుపు మాత్రం చాలా చక్కగా పట్టింది. దేనికి సంబంధించిన ఐటెం అలా కరెక్ట్గా ఇచ్చి పడేసింది మా ఆవిడైతే. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అందుకు ఇష్టం నిన్ను యూట్యూబ్లో వీడియోస్ చేయించడానికి కారణం ఇదే, మంచి మంచి వండి పెడతావు కదా అని. వింటావా? అబ్బబ్బా సూపర్ అండి, ఇంకా అంతకుమించి ఏం చెప్పలేను. చెప్పమ్మా, ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
నచ్చిందా? ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.